ఓహోహో! హాయ్ పిల్లలు, ఇక్కడికి రండి. శాంటా క్లాస్ ని వచ్చాను. క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. మంచు పర్వతములో ఒక గుర్రపు బండిలో దూసుకు వెళ్తున్నాం చాలా సంతోషముగా. హహ! గంటల శబ్దంతో ఉల్లాసం పెరిగెనులే. క్రిస్మస్ రాత్రిలో పాడే ఉల్లాస గీతం. ఓ గంటల సత్తం గంటల శబ్దం దారి పొడవునా గుర్రపు బండిలో ఆనందంగా సవారి చేసేలే. ఓ గంటల శబ్దం గంటల శబ్దం దారి పొడవునా గుర్రపు బండిలో ఆనందంగా సవారి చేసేలే. ఓ, అహోహోహోహో. ఓహోహోహో. ఇది ఒక అందమైన క్రిస్మస్. ఈ ప్రదేశం కూడా చాలా ప్రశాంతమైనది. మంచు పర్వతములో ఒక గుర్రపు బండిలో దూసుకు వెళ్తున్నాం చాలా సంతోషముగా. హహ! గంటల శబ్దంతో ఉల్లాసం పెరిగెనులే. క్రిస్మస్ రాత్రిలో పాడే ఉల్లాస గీతం. ఓ గంటల సత్తం గంటల శబ్దం దారి పొడవునా గుర్రపు బండిలో ఆనందంగా సవారి చేసేలే. ఓ గంటల శబ్దం గంటల శబ్దం దారి పొడవునా గుర్రపు బండిలో ఆనందంగా సవారి చేసేలే. ఓహోహో! చాలా బహుమతులు ఇవ్వాలి. ఎవరు ముందుగా రాబోతున్నారు? మంచు పర్వతములో ఒక గుర్రపు బండిలో దూసుకు వెళ్తున్నాం చాలా సంతోషముగా. హహ! గంటల శబ్దంతో ఉల్లాసం పెరిగెనులే. క్రిస్మస్ రాత్రిలో పాడే ఉల్లాస గీతం. ఓ గంటల సత్తం గంటల శబ్దం దారి పొడవునా గుర్రపు బండిలో ఆనందంగా సవారి చేసేలే. ఓ గంటల శబ్దం గంటల శబ్దం దారి పొడవునా గుర్రపు బండిలో ఆనందంగా సవారీ చేసేలే. ఓహోహోహోహోహో. హోహోహోహో. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.